హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే వెల్లుల్లిపాయ పాలు కర్రీ. ఇది బాలింతలకి చాలా బలం అన్నమాట. అందరికీ కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఆ కర్రీ ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చెప్తున్నాను చూడండి. కావాల్సిన ఐటమ్స్: కప్పు వెల్లుల్లిపాయ, పాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ధనియాలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఏంటంటే మసాలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోని ఈ ఆయిల్ వేసుకున్నాం కదా, దానిలోని ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేగుతున్నాయి కదా, అప్పుడులోపు మా పాప అత్తయ్య ఏం చేస్తున్నారో చూద్దాం రండి. బాగుందా? తిని ఎక్కడికి వెళ్ళొద్దు. మా అత్తయ్యకి ఒంట్లో బాగోదని చెప్పాను కదా, అచ్చిమాటు అత్తయ్యని చూస్తూ ఉండాలన్నమాట. లేదంటే మళ్ళీ ఫిట్స్ వచ్చేస్తే పడిపోతుంటుంది. పాప ఏమో ఆడుకుంటుంది, నా వంట ఏమో అవుతుంది. అన్ని పనులు కంప్లీట్ అయిపోయి ఇప్పుడు వంట చేస్తున్నాను. పాలు వెల్లుల్లిపాయ కర్రీ, ఒకవైపు రసం కూడా అయిపోయింది. ఈ రసం ఏంటంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర, చింతపండు, పసుపు, కరివేపాకు ఇవన్నీ మిక్స్ చేసి చేశాను. మా పాపకు చాలా ఇష్టం ఇలా మిక్స్ చేసి చారు రసంతో తింటాం. ఇది అయిపోయాక రైస్ పెట్టవచ్చు. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేగాలి. ఈ కూర చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి. వెల్లుల్లిపాయ బాలింతలకు బాగా అవసరం, బలం కూడా. వాళ్ళు నెల రోజుల పాటు ఉల్లిపాయ తినకూడదు కదా, ఆ ఉల్లిపాయ స్కిప్ చేసుకొని మిగతావి ఐటమ్స్ అన్నీ చేసుకొని కూర చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలా ఉల్లిపాయలు బాగా వేగాలి. ఇప్పుడు మసాలా చేసుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇలా పౌడర్ పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు బాగా వేగాయి కదా. తర్వాత ఈ మసాలా మనం చేసుకున్నాం కదా దాన్ని, తర్వాత ఏమో కరివేపాకుని, ఈ రెండు కూడా అందులో కలిపేసాం. ఇప్పుడు బాగా వేగాలి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు బాగా ఫాస్ట్గా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి అందులో. ఇవి వేస్తాను. తర్వాత కాసింత పసుపు కూడా వేసాను. ఇప్పుడు అవన్నీ బాగా వేగాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం పాలు తీసుకున్నాం కదా, ఈ పాలు అన్నింటినీ వేసుకోవాలి. ఒకసారి కలపాలి.
ఈ కూర చాలా మంచి ఆరోగ్యం అన్నమాట. పాలు వెల్లుల్లిపాయ కర్రీ బాలింతలకి చాలా ఇంపార్టెంట్ ఈ కర్రీ. ఓకేనా? ఇంకో కొంచెం మళ్ళీ పాలు వేద్దాం. ఇలాగా పాలు వేసాక దగ్గరగా అవ్వాలి. దగ్గరగా అవ్వటానికి ముందుగా మనం మూత పెట్టేయాలి కాసేపు అంత. ఇది సిమ్లో పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇది వెల్లుల్లిపాయ పాలు కర్రీ ఫైనల్ లుక్. ఈ కర్రీ అయ్యే లోపల నేను సామాన్లన్నీ క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఈవినింగ్ టిఫిన్కి పప్పు కూడా నానబెట్టేసాను. ఒకవైపు రైస్ పెట్టినా అది అవుతుంది. ఇది ఫైనల్ లుక్. సూపర్గా ఉంటుంది, టేస్టీగా, చాలా ఇష్టం నాకు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay friends, bye.